Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు నేనైతే టిఫిన్ చాలా ఈజీగా మిగిలిన అన్నంతో ఎలా దోశలు వేయాలనో చూపిస్తాను మీకు, మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, పప్పులైన ఏమీ వాడకుండా చూడండి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. రండి చేద్దాం, వీడియోలోకైతే వెళ్ళిపోదాము. చూడండి ఎంత బాగున్నాయి క్రిస్పీగా, రండి చేద్దాం దోశలు. ఫ్రెండ్స్, ముందుగా అయితే మిగిలిన అన్నం దోశలకైతే ఒక కప్పు నిండా అయితే మిగిలిన అన్నం అయితే తీసుకున్నాను. ఇలా ఒక కప్పు నిండా అన్నం తీసుకుంటే అరకప్పు బొంబాయి రవ్వ కావాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ అనమాట. ఒక కప్పు రైస్కి అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. అప్పుడే మెత్తగా దోశలు బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఒక పెద్ద గ్లాస్ నిండా ఒక చిక్కటి మజ్జిగ అయితే తీసుకోవాలి. పెరుగైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మజ్జిగ బాగా పుల్లగా ఉండే మజ్జిగ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అన్నం వేసేసుకోవాలి. ఒక కప్పు రైసు, ఇందులోనే బొంబాయి రవ్వ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పుల్లటి మజ్జిగ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసేసుకొని ఒక పది నిమిషాలు నాననివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అంతా ఒకసారి కలిసే వరకు మజ్జిగ రైస్కి రవ్వకి బాగా ఇలా పట్టేటట్టు కలిపేసేసుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు నానిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్, పిండి నానేలోపు మనము చట్నీ చేసుకుందాము. ఒక కప్పు నిండా పల్లీలు తీసుకున్నాను, ఒక రెండు మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా బాగా మనకి పప్పులు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పప్పులు అయితే ఫ్రై అయిపోయాయి, చిటపట్లాడుతున్నాయి చూడండి. ఇప్పుడైతే స్టవ్ కట్టేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. పప్పుల్ని జార్లో వేసుకున్నాను. కొద్దిగా చింతపండు వేసుకోవాలి, కొద్దిగా అల్లము, ఒక రెండు వెల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. తీసేసుకొని పోపు వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక చిన్న పెనం పెట్టుకొని ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడైతే మనం చట్నీలో వేసేసుకుందాం. పోపుని చట్నీలో వేసేసుకొని అయిపోయింది ఫ్రెండ్స్ చట్నీ. ఇప్పుడైతే మనం పిండి మిక్సీలో వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా ఇంకొక పిండి ఈ విధంగా చూడండి, రైసు మనకి బాగా అయితే మజ్జిగలో నానిపోయింది అనమాట, రవ్వ అన్నము. ఇప్పుడైతే మనం ఇంకొక జార్లోకి వేసేసుకొని పిండి అయితే రుబ్బేసుకుందాము.
ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్, సరిపడినంత. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మన దోశ పిండిలాగా ఉండాలి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇంకా మిగతాది ఉన్నది కదా, ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అంత అయితే వేసేసుకున్నాను. ఇలా తిక్కుగా ఉండాలి, పలచగా అయితే ఉంటే రాదు ఫ్రెండ్స్, అంటుకోబోతుంది. చూడండి, ఇలా తిక్కుగా అయితే ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఒక చిటికెడంతా వంట సోడా వేసుకొని బాగా ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పేసుకొని అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే దోశలు వేసేసుకోవచ్చు. రండి దోశలు వేద్దాం ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఒక డ్రాప్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ రుద్దుకుందాము. ఏ దోశ అయినా వేసేటప్పుడు కొద్దిగా ఉల్లిపాయ రుద్దుకుంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి ఉల్లిపాయ ఇలా రుద్దేసుకోవాలి. బాగా రుద్దేసుకుంటే అంటుకోకుండా బాగా వస్తుంది దోశ. ఉల్లిపాయ అయితే రుద్దేశాను. ఇప్పుడు దోశ వేసేసుకుందాము. చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. బాగా ఇలా మనకి ఎంత పలచగా కావాలో అంత పలచనగా వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. చుట్టూరా వేసుకోవాలి. మంచి కలర్ వచ్చిందాక కాలనిద్దాము. ఈ పచ్చిదనం అంతా పోయేసే వరకు మనం కాలనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, పచ్చిదనం అంతా పోయింది. ఇప్పుడైతే మనము తిప్పేసుకుందాము. మనకి ఎలా కావాలంటే అలా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా రోల్స్ చేసేసుకొని అయినా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో. ఇదైతే తీసేసుకుందాము. ఇంకా ఒకటి పోసి చూపిస్తాను. ఇంకా అన్నీ మనకి ఎన్ని కావాలన్నా అన్నీ ఇలాగే పోసుకోవాలి ఫ్రెండ్స్. గట్టిగా ఉండాలి పిండి, లూజ్గా ఉంటే అంటుకోబోతుంది ఫ్రెండ్స్. కొద్దిగా గట్టిగా ఉంటే బాగా వస్తాయి దోశలు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇది కూడా అలాగే కాల్చుకోవాలి. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని అన్నీ ఇలాగే కాల్చుకోవాలి. అప్పటికప్పటికి ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్నం కనుక మిగిలితే ఇలా చేసుకోండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బాగా కాలనిద్దాము ఇది కూడా ఫ్రెండ్స్. చూడండి, నేనైతే అన్నీ కొన్ని దోశలు అయితే పోసేసాను. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, మినపప్పు అన్నీ ఏమి ఎగిపోయినా కొద్దిగా అన్నంతో కొద్దిగా బొంబాయి రవ్వతో ఎంత బాగా వచ్చాయో. ఇలా చట్నీ చేసుకొని కనుక తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇది మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.